హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. నేను మీ సిరి. అందరు బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు వచ్చేసి లేసే వరకు అయితే చాలా లేట్ అయిపోయిందండి. సో ఇప్పుడే లేచిన బెడ్షీట్స్ మొత్తం దులిపేసి వేరే తీసేసి అండ్ ఇప్పుడైతే కంప్లీట్ అయిపోయిందండి. పాప అయితే మళ్ళీ పడుకుందామని అయితే అడుగుతుందనమాట. ఎందుకు బౌల్ ఎందుకే చిన్ను, ఇటు చూడు. సో ఫ్రెండ్స్, ఇవైతే కట్ చేయడానికి అన్నట్టు తీసుకున్నాను. పాప అయితే ఒక చిన్న గిన్నె తీసుకొని వచ్చింది. ఏం చేస్తావు నాన్న అది? ఏం చేస్తావు? తినేది కాదు నాన్న ఇది, కర్రీ చేసినాక తినేద్దాం, ఓకేనా? ఓకేనా? అన్నం అయితే అయిపోయిందండి. అండ్ కర్రీ కోసం అయితే అండ్ ఇప్పుడైతే పోపు పెట్టేయాలి. సో అంతలోపు అయితే నేనైతే ఇప్పుడే ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసాను అనమాట. అండ్ టీ అయితే తాగేద్దాం అన్నట్టు టీ అయితే వెయిట్ చేస్తూ ఉన్నాను. అండ్ ఇవైతే ఈరోజు ప్యాకెట్ పాలండి. లేసే వరకు లేట్ అయిందనమాట. పాలైతే తీసుకురాలేదు. అండ్ ఒక ప్యాకెట్ పాలు ఇవన్నమాట. అండ్ అంతలోపు అయితే నేను కర్రీ తాలింపు అయితే పెట్టేశాను. అంతలోపు టీ తాగేలోపు మగ్గుతుంది అన్నట్టుగా తాలింపు అయితే పెట్టేశాను అనమాట. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక టమాటో ఎగ్ అయితే ప్రిపేర్ చేద్దాం అనుకున్నాను. సో ఇంకా టమాటోస్ అయితే తక్కువగా ఉన్నాయండి. అండ్ అందులోకి అయితే ఆనియన్స్ అయితే యాడ్ చేశాను అనమాట. అండ్ ఇలా అయితే కొంచెం కర్రీ ఎక్కువైతుంది అన్నట్టు అండ్ యాడ్ చేశాను. సో అక్కడైతే కర్రీ అయితే అవుతుందండి. నేనైతే టీ వేసేసుకున్నాను. ఇప్పుడైతే టీ తాగేస్తున్నాను ఫ్రెండ్స్. అండ్ పాప అయితే బాగా ఏడుస్తుంది అసలు. బూస్ట్ అయితే ఇచ్చేసాను. బాగుందా ధృతి? బాలే మరి ఎందుకు తింటున్నావు? బాగుందా? తీయగా ఉంది కదా. ఆమ్ తింటావా మరి అట్లా? తింటావా? బామ్ బామ్ ఎట్లయినా చూడనా. నిన్న మొన్న అయితే బాగా కోల్డ్ అయిందండి అసలు. ఫీవర్ వచ్చింది 2 డేస్ అండ్ యాంటీబయాటిక్ వాడాము. సో ఇప్పుడైతే పర్లేదు, బాగానే ఉందన్నమాట. అండ్ ఇక్కడ వెజిటేబుల్స్ అయితే మగ్గిపోయిన తర్వాత అండ్ ఉప్పు కారం వేసేసి అదైతే మగ్గిన తర్వాత ఎగ్స్ అయితే కొట్టిపోసానండి. అండ్ ఇది వచ్చేసి బావ అయితే ఒక ఫోటో ఫ్రేమ్ తెచ్చిండు. నేనైతే ఆల్రెడీ షార్ట్ పెట్టేశాను. అండ్ షార్ట్ చూడని వాళ్ళు ఇదైతే చూసేయండి. అండ్ ఇదైతే పాపది 11th month photoshoot అనమాట. అప్పుడు 11 మంత్స్ అప్పుడైతే ఫోటోషూట్ చేసినప్పుడు ఇలా అండ్ డాక్టర్ లాగా చేసామన్నమాట. సో అన్నీ బావ దగ్గరనే ఉన్నాయి కదా, ఇవన్నీ తీసుకొచ్చేసి అండ్ ఇంట్లో సెటప్ అయితే అలా పెట్టేసామండి. పెట్టేసి అండ్ అలా ఫోటోషూట్ అయితే చేసామన్నమాట. అండ్ మాకైతే ఫోటో బాగా నచ్చింది. సో ఆ విషయం బావకు చెప్తే అండ్ బావ అయితే అలా ఫోటో ఫ్రేమ్ చేపించుకొచ్చేసి నాకైతే సర్ప్రైజ్గా ఇచ్చేసాడు.
అయిపోయిన తర్వాత అండ్ బీరువాలో అయితే బట్టలు అయితే అండ్ ఎక్కడ పడితే అక్కడ వేసామండి. అండ్ మీతో నిన్నైతే ఒక వీడియో అయితే షేర్ చేశాను అనమాట. అండ్ వీడియో చూడని వాళ్ళు ఉంటే కంపల్సరీ చూడండి ఫ్రెండ్స్, అందరికీ యూస్ఫుల్ టిప్ అని అనుకుంటున్నాను. సో మీకైతే యూజ్ అవుతుంది అన్నట్టు నేనైతే వీడియో షేర్ చేశాను. సో వీడియో అయితే చూడండి. సో ఫ్రెండ్స్, శారీస్ అన్నీ ఫోల్డ్ చేసి పెట్టేశానండి. ఇక్కడ 3 లైన్స్ అయితే పెట్టేసుకున్నాను. సో ఈ 2 లైన్లు వచ్చేసి అండ్ డైలీ వేరీ శారీస్, ఇవి కొంచెం ఫ్యాన్సీ శారీస్ అనమాట. కింద అయితే పట్టు శారీస్, ఇక్కడైతే వర్క్ శారీస్ అయితే పెట్టేసుకున్నాను. ఇవైతే ఎక్కువ వాడనండి. సో ఇప్పటిదాకా అయితే మొత్తం కుప్పలు కుప్పలుగా ఉండిపోయాయి కదా. ఇదిగో ఇలా 1 2 3 4 5 6 7 8 9 10 11, ఇక్కడ 11, ఇక్కడ 11. అండ్ ఇక్కడ అసలు ఇప్పటిదాకా అయితే ఇవన్నీ కుప్పలు కుప్పలే పడున్నాయండి. ఇలా నీట్గా ఆర్గనైజ్ చేసేసుకున్నాను అనమాట. సో ఇలా పెట్టుకుంటే ఎన్ని శారీస్ అయినా ఈజీగా పడతాయండి. సో ఫ్రెండ్స్, టైం అయితే 3 అవుతుంది అనమాట. అండ్ బ్లాగ్ అయితే ఇప్పుడు మళ్ళీ కంటిన్యూ చేస్తున్నాను. ఇంతసేపు అండ్ బీరువా అయితే బట్టలు అయితే ఫోల్డింగ్ చేసే వీడియో అయితే షూట్ చేశాను అనమాట. సో ఇప్పుడు బావ అయితే రావట్లేదు, అన్నం అయితే తినేస్తున్నాను. మార్నింగ్ తిన్నానండి. అండ్ ఇప్పుడే పాప అయితే లేచింది. అండ్ కాల్ చేస్తే రానని చెప్పిండు. మొత్తం చూడండి అసలు ఎక్కడక్కడే అయితే ఉన్నాయన్నమాట. సో ఇంకా మడత పెట్టాల్సినవి అయితే ఉన్నాయన్నమాట. అండ్ కొన్ని అయితే మడత పెట్టేశాను. సో ఇప్పుడైతే ఇంకా తిన్న తర్వాత అవన్నీ ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. అండ్ పాప అయితే లేచింది ఇప్పుడే, నేను బట్టలు అయితే వేసాను అనమాట. సో ఇప్పుడైతే అన్నం అయితే తినాలండి. వాటర్ తాగుతావా చిన్ను? ఎగ్ తింటావా? తింటావా ఎగ్గు? అండ్ అన్నం అయితే తినేస్తున్నామండి. ఎగ్ కర్రీ వేసుకొని అయితే ఇక్కడ అండ్ పాపకైతే తినిపిస్తే తనైతే తినట్లేదు అనమాట. అందులో ఎలా నేను తినిపిస్తా, తినవా? సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే అన్నం తినేస్తున్నాం. కర్రీ అయితే చాలా బాగుందండి. బావ అయితే మార్నింగ్ టిఫిన్ చేయకుండానే వెళ్ళిండు. అండ్ ఇప్పుడు తినమంటే బయటనే తినేస్తా, అండ్ పేషెంట్స్ ఉన్నారని కాల్ చేసిండు అనమాట.
సో మార్నింగ్ తినలే, ఇప్పుడు తినలే. అండ్ ఇక్కడ అన్నం అయితే తింటూ ఉన్నానండి. అండ్ పక్కన పాప అయితే అండ్ మళ్ళీ బూస్ట్ కావాలని అయితే అడుగుతూ ఉందన్నమాట. ఏంటో ఫ్రెండ్స్, అసలు ఏదైనా పని చేయకపోతేనేమో అసలు చేయబుద్ధి కాదు, అలాగే బద్ధకంగా అనిపిస్తుంది. ఏదైనా పని చేస్తే అసలు వీడియో తీసే అంత వీలు కూడా ఉండదన్నమాట. ఏదైనా పని చేయకపోతేనేమో ఇంకా అదే పడుకోవాలనిపిస్తుంది, ఇక బద్ధకంగా ఉంటుంది. నాకు అర్థమైంది ఏంటంటే ఎప్పటి పని అప్పుడు చేసుకోవడం బెస్ట్. అండ్ ఓకే, ఇప్పుడు చేయాల్సిన పని తర్వాత చేస్తానంటే అది తర్వాతనే అవుతుంది. అండ్ ఆ పని అయితే చేయలేము. లాస్ట్కి అయితే కొంచెం గడ్డ పెరుగు వేసుకొని తినేస్తున్నానండి. ఫ్రెండ్స్, బట్టలు అయితే సర్దుతుంటే నాకైతే ఈ బ్లౌజ్ అయితే కనిపించింది. అసలు ఈ బ్లౌజ్ తీసుకొని 2 ఇయర్స్ అవుతుందండి. అసలు మీషోలో బుక్ చేశాను అనమాట. 42 సైజు పెడితే అసలు ఎంత చిన్నగా వచ్చింది నెక్ అంటే, అసలు నా జీవితంలో ఇంత చిన్న నెక్ ఎప్పుడైనా కుట్టుకుంటున్నా కుట్టుకున్నా మర్చిపోయి కూడా. 450 రూపీస్ పడిందండి దీనికైతే. అసలు ఎంత ఫేక్ అంటే అసలు కొన్ని అయితే ఫేకే అండి మీషోలో అయితే, కొన్ని అయితే పర్లేదు బాగానే వస్తాయి. చూడండి, అసలు ఒక చిన్న పిల్లలకు వచ్చినట్టు వచ్చింది నెక్ అయితే. సో నేనైతే దీన్ని తీసి పక్కకు పెట్టేసాను, అసలు యూజ్ అవ్వట్లేదు అనమాట. సో అందుకే ఇప్పుడైతే మీకు తీసి చూపిస్తున్నాను. నాకైతే ఈరోజు మొత్తం ఇదే పని అయిపోయిందండి. ఈ పని అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత అండ్ వాష్ చేయాల్సిన బట్టలు అయితే అన్నీ హ్యాండ్ వాష్ అయితే చేసేసాను అనమాట. అండ్ బట్టలు అయితే కొన్ని ఉన్నాయనుకోండి. అండ్ పాప అయితే అండ్ మా అయ్య పాప అయితే ఆడుకుంటూ ఉన్నారనమాట. సో అక్కడైతే వాళ్ళు ఆడుకుంటుంటే నేనైతే బట్టలు అయితే వాష్ చేసేసాను. అండ్ ఇంట్లోకి వచ్చిన తర్వాత ఇల్లు అయితే ఊడ్చేద్దామని చూస్తున్నాను. బెడ్షీట్ అయితే మొత్తం చిందర బందరు వేసేసింది. సో మొత్తం బెడ్ మొత్తం దులిపేసేసి మొత్తం వాటర్ అయితే పోసేసిందండి. అక్కడైతే గ్లాస్ అయితే పెట్టి వెళ్ళాను అనమాట. అండ్ మొత్తం వాటర్ అన్నీ ఒలికిపోయాయి. అండ్ మొత్తం బెడ్ మొత్తం క్లీన్ చేసేసుకున్న తర్వాత అండ్ నైట్ టైం అయితే 7:30 8 అయితే అలా అవుతుందన్నమాట. అప్పుడైతే ఈవినింగ్ కర్రీ ఏం చేద్దామని అంటే అండ్ ఆఫ్టర్నూన్దే కర్రీ ఉంది అని చూసేసాను అనమాట. అండ్ రైస్ అయితే వాష్ చేసి పెడదామనేసి అనుకుంటున్నాను. సో ఇప్పుడైతే కొన్ని రైస్ అయితే వాష్ చేసి పెట్టేశాను. అండ్ ఈ నైట్ టైంలో అయ్యిందండి, టైం అయితే లేటే అయిందనమాట. అండ్ ఇల్లు మొత్తం క్లీన్గా ఊడ్చేసేసుకొని మాపైతే పెట్టేసుకున్నాను అనమాట. సో ఏమంటారు, పిల్లలకైతే అది జిందాజీ ఇలా వేస్తారు కదండి, అది అయితే మొత్తం ఒలికిపోయిందనమాట. సో అది స్మెల్ అయితే వస్తూ ఉందన్నట్టుగా నేనైతే అండ్ మొత్తం ఇల్లు మాపెట్టేశాను. బయట అయితే పాపతో అందరం అయితే ఇలా కూర్చున్నాం అనమాట.
సో ఈవినింగ్ నైట్ రొటీన్ అయితే ఇలా జరుగుతూ ఉందండి మా ఇంట్లో అనమాట. అండ్ ఇప్పుడు వచ్చేసి అండ్ చూసారు కదా ఫ్రెండ్స్, ఈ ఫోటో అయితే నేను నిన్న షార్ట్లో అయితే చూపించాను కదా, అండ్ అక్కడ పెట్టాను. నాకైతే చాలా నచ్చిందనమాట ఈ ఫోటో. అసలు నేను అటు ఇటు తిరుగుతున్న ఫోటో దిక్కే చూస్తున్నాను అనమాట. అండ్ నేనైతే ఆఫ్టర్నూన్ ఇయర్ రింగ్స్ అయితే తీసాను, వేరేవైతే పెట్టుకున్నాను, అవైతే తీసేసి మళ్ళీ నావి గోల్డ్ ఇయర్ రింగ్స్ అయితే పెట్టేసుకుంటున్నానండి. నేను నైట్ అందరం ఊరికే ఉన్నాంలే ఏమైనా తిందాం అన్నట్టు అండ్ ఇంట్లో అయితే వడియాలు అయితే ఉండే అనమాట. వడియాలు అయితే వేయించేస్తున్నానండి నేనైతే. తినే వరకు 9:30 అలా అవుతుంది. ఎందుకో ఆకలి అనిపించింది. పాప కూడా ఏమైనా తింటావా అంటే తల ఊపిందనమాట. అండ్ ఇంట్లో అయితే ఇవే ఉండే, నేనైతే ఆయిల్ అయితే హీట్ చేసేసుకొని మంచిగా వేయించేస్తున్నాను. నేనైతే అవి ఒక 2 టైమ్స్ అయితే వేసుకున్నానండి. అయితే అప్పుడు ఏమైందంటే 2 టైమ్స్ ఫస్ట్ టైం వేసినవి మంచిగా ఎండినాయి అనమాట. సెకండ్ టైం అయితే ఒక <laughs> వర్షం అయితే వచ్చింది ఈవినింగ్, అందుకే బాగా అయితే ఎండలే అనమాట. అవి కొంచెం అయితే పొంగలేదు. సో ఫస్ట్ అయితే మంచిగా ఎండిపోయినాయి, ఎండినవి అయితే మంచిగా వచ్చేస్తున్నాయి అనమాట. ఇలా కొన్ని తీసేసి అయితే నేను మంచిగా వేయించేసుకున్నాను. అండ్ వర్షాలు పడ్డప్పుడు అయితే చాలా యూజ్ అవుతాయండి వడియాలు అయితే. ఎందుకో నాకైతే అంతలా తినబుద్ధి అవ్వలేదు. అండ్ వేయించినవన్నీ అలానే ఉన్నాయి, కొన్నే తిన్నామన్నమాట. సో అలా ఈవినింగ్ టైంలో వేయించి పెట్టేస్తే ఒక 2 డేస్ అయినా పాపకు అటు ఇటు తిరుగుకుంటూ తినేస్తుంది అన్నట్టు వేయించుకొని అయితే పెట్టుకున్నాను. అండ్ అందులో కొన్ని వేసి పాపకైతే ఇచ్చేసానండి. తనైతే తింటుంది అన్నట్టు అందులో వేసి అయితే ఇచ్చేస్తున్నాను అనమాట. అండ్ నైట్ అయితే అండ్ తినే టైం అయితే అయ్యింది ఫ్రెండ్స్. బావ అయితే వచ్చేసాడనమాట. సో అండ్ ఇప్పుడైతే అందరం తినడానికైతే కూర్చుంటున్నాము. బావకైతే పాప వడియాలు తినిపిస్తూ ఉంది, తనైతే తింటూ ఉన్నాడనమాట. అండ్ నైట్ డిన్నర్లోకి వచ్చేసి చపాతి అండ్ ఆఫ్టర్నూన్ది ఆనియన్ ఎగ్ కర్రీ అండ్ కొంచెం బీరకాయ చట్నీ వేసేసుకొని అండ్ మేమైతే నైట్ డిన్నర్ అయితే చేసేసామండి. అండ్ కొన్ని కొన్నిసార్లు అయితే నైట్ది ఆఫ్టర్నూన్ది నైట్ మిగిలితే మిగులుతుంది, లేకపోతే లేదు. ఆఫ్టర్నూన్ అయితే కొన్ని ఆనియన్స్ అయితే ఎక్కువే కట్ చేశాను. సో అండ్ కర్రీ అయితే మిగిలిందనమాట. సో ఆఫ్టర్నూన్ అయితే తినేసాము. ఆఫ్టర్నూన్ మిగిలితే ఎవరైనా నైట్ అయితే తినేస్తారు కదా, ఎవరో ఒకరు మ్యాక్సిమం కర్రీ అయిపోతే అలాంటి వాళ్ళు అయితే చేసుకుంటారు. సో మేమైతే ఆఫ్టర్నూన్ ఉంటే నైట్ అయితే తినేస్తామనమండి. అండ్ రైస్ అయితే సరిపోయేంతనే పెడతాంలేండి, కర్రీ అయితే ఒక పూటకైతే చేసుకోలేము కదా. అసలు ఇక తిన్న తర్వాత పాప అయితే మొత్తం అన్నం అయితే ఒలకబోసిందండి. అండ్ ఒక మార్నింగ్ ఈవినింగ్ ఆ టైంలో అందరైతే ఇల్లు ఊడిస్తే, నేనైతే రోజు ఏ 10 సార్లు అయితే ఇల్లు అయితే ఊడుస్తానో తిన్నప్పుడల్లా ఇళ్ళల్లా పోసేస్తుంది అనమాట. అసలు అనిపిస్తుంది అండి ఒక్కొక్కసారి అయితే పిచ్చి లేస్తుంది. తనైతే కూర్చుంది అండ్ అలా మాట్లాడుతూ కూర్చుందండి. తనైతే స్టూల్ లేనిదైతే కూర్చోవట్లేదు. ఎంత కూర్చోమన్నా కింద అయితే కూర్చోదు ఫ్రెండ్స్. తనైతే ఏదైనా ఒక తనకైతే ఒక ఎత్తు అయితే కావాలన్నమాట. అండ్ ఇక్కడ పాప అయితే ఏమైందో అర్థం కావట్లేదండి. అసలు ఎంతసేపు అంటే చాలాసేపు అలానే కూర్చుంది. అసలు ఏమైందంటే తనైతే చెప్పట్లేదు. అండ్ ఫైనల్గా తనతో తెలిసింది ఏంటంటే తనకైతే ఫ్యాన్ అయితే అండ్ 4 పైన పెట్టామండి. తనకైతే ఫ్యాన్ స్పీడ్గా పెట్టాలంట. లాస్ట్లో అడిగితే ఏం కావాలి అని అడిగితే లాస్ట్లో ఫ్యాన్ దిక్కు అయితే చూపించేసింది. అండ్ ఇక్కడ బావ అయితే చపాతీ అయితే తింటున్నాడండి. అండ్ ఆఫ్టర్నూన్ అండ్ మార్నింగ్ అయితే తినలేదు కదా, అండ్ కర్రీ ఎలా ఉంది అనేసి తన్నైతే అడుగుతూ ఉన్నాను అనమాట. మా డే రొటీన్ అయితే ఇలా జరిగిందండి. అండ్ మీకైతే మా డే రొటీన్ అయితే నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం కొత్త వాళ్ళు చూసేవాళ్ళు మన ఛానల్ని కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకో. పాప అయితే మంత్లీ మంత్లీ ఫొటోస్ వీడియోస్ అయితే ఉన్నాయండి. అండ్ కుదిరితే మాత్రం కంపల్సరీ షార్ట్స్లో అయితే అప్లోడ్ చేద్దాం అనుకుంటూ ఉన్నాను. అండ్ నాదైతే న్యూ మొబైల్ కదా, నా దాంట్లో అయితే ఏం లేవు, బావ దాంట్లో ఉన్నాయేమో అండ్ చూసేసి అండ్ ఉంటే మాత్రం కంపల్సరీ నేనైతే అప్లోడ్ చేద్దామని అనుకుంటున్నాను. అన్నం అయితే తినేస్తున్నాను లాస్ట్లో అయితే. అండ్ గడ్డ పెరుగు అయితే వేసేసుకొని అన్నం అయితే తినేసానండి. అండ్ పెరుగు పైన మీగడ అయితే చాలా పేరుకుందనమాట. సో నేనైతే మీగడనే వేసుకొని తినేసాను అనమాట. ఈరోజు బ్లాగ్ అయితే ఇదే అండి. నచ్చితే like, share, subscribe. Thank you for watching. Bye.